టమాట అయిపోయా ఈ ఐడియా ఇచ్చింది నా వైఫ్ చాలా కాలం వచ్చారు అనుకున్నావు కాదు దిస్ ఈస్ అవర్ డ్రీమ్ హౌస్ ఐదు బెడ్ రూములు ఉన్నాయి కొనేసానని నేను వెతుకుతున్నాను నేను గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటున్నావు సుందర్ ఇది నీ రూమ్ నీ సైజ్ కొంచెం పెద్దదా అనుకో ప్రియా వేర్ ఇస్ మై రూమ్ నీ రూమ్ కే వెళ్తున్నావురా ప్రభు ఇదే నీ రూమ్ ఈ రూమ్ ఈశ్వర్ది వాడు వచ్చే వరకు ఖాళీగానే ఉంటుందిది మెంతులు అరకిలో ఆవాలు అరకిలో సేమియా ఇరవై ప్యాకెట్లు హలో మీకేం కావాలి ఇది ఫోటో ల్యాబ్ హలో మేడం ఓ సారీ మిస్ ఇతను చిన్న తప్పు చేశాడు మిస్ పచారి కొట్టు బిల్లు ఉంచి మీరిచ్చిన బిల్లు చించి బట్ ఈస్ అ వెరీ గుడ్ కుక్క వంట వడికిస్తే ఇలాగే ఉంటుంది హలో వంట అంటే అంత చులకనగా ఉందా మీకు ఎవరైనా నలపాకం భీమపాకం అంటారే తప్ప దమయంతి పాకం రెచ్చిపోకు సారీ మేడం

కానీ చూస్తే మాత్రం ఒక ప్రశ్న అడగాలనుకున్నాను మీరు ఎందుకు మధ్యలోనే దిగిపోయారు ఓ ముఖ్యమైన పనుడు దిగాను హలో మీనాక్షి మేడం నిన్న పదిహేళ్ళ తర్వాత వచ్చిన వాడిని డాబా గార్డెన్స్ బ్రాంచ్ కి ఆయన పేరు చెప్పమనండి ట్రేస్ చేద్దాం ప్రభు తెలిసిన వరే వెంటనే చెక్ చేసి పంపించు పేరు కూడా గుర్తుపెట్టుకున్నారు దిగేటప్పుడు ఒక మాట చెప్పుండొచ్చుగా ఒక నావల్ ఇచ్చి అన్ని ప్రశ్నలు అడిగారు అందుకే భయపడ్డాను నేను ప్రశ్నలు అడగడానికి మీరు చెప్ప పెట్టుకున్న దిగిపోవడానికి ఏంటి సంబంధం చెప్పండి ఈ కవర్ లో మీ లైఫ్ ఉందన్నారుగా ఉందో లేదో చూసుకోండి సూపర్ గా ఉన్నాయి చూస్తారా వద్దు అక్కర్లేదు కరెక్ట్ గా ఉంటే ఓకే ఏంటి అలా తరిమేస్తారు నాకు ఇంకా ఒకటి బాకీ ఉంది ఏంటిది ట్రైన్ లో చదవాలని తీసుకున్నారే నా నావల్ అది నాకు ఎప్పుడు ఇస్తారు చాలా ముఖ్యమైన నావల్ అండి నా ఫ్రెండ్ నాకు ప్రశ్న చేశాడు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇవ్వండి ఓకే బాయ్ కనిపించింది ఎందుక ఫింగ్ ఇలా చక్కగా డెవలప్మెంట్ ప్రింటింగ్ వెరీ అర్జెంటా అడ్రస్ చెప్పండి ప్రభు ఫైవ్ స్టార్ విలా సెకండ్ లేన్ ఋషికొండ ఫోన్ టూ ఫైవ్ సెవెన్ డబల్ సిక్స్ డబల్ సిక్స్ ముందే చెప్తా ఎవరో చూడరా ఎవరైనా అది గేట్ అలా తడుతున్నారు చూ సుందర్ నువ్వు ట్రైన్ లో లేని వాళ్ళు నాతో పాటు వచ్చిందిరా రేపు సుందర్

మావా అమ్మాయికి పడిపోయావా నువ్వు మాత్రం తక్కువ ఏంటి